దోమల ఉధృతి పెరిగి ఆ ఈగల వల్ల, దోమల వల్ల అనేక విష జ్వరాలు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మనం కొద్దిగా ఓపిక చేసుకొని మన ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిలోని మరి మనం వండుకున్న అన్నం కానీ కూరలు కానీ వాటిపైన ఎప్పుడు మూతలు ఉండే విధంగా మరి ఇట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. డెంగ్యూ ఆ జ్వరం వచ్చిందంటే ప్లేట్లెట్స్ పడిపోయి మరి ప్రాణం మీదకి వచ్చే అవకాశం ఉన్నది. ప్రాణం పోయే పరిస్థితులు ఉన్నాయి, గతంలో జరిగినాయి. కాబట్టి మరి నిర్లక్ష్యం వహించకుండా కొద్దిగా ఓపిక చేసుకొని మన ఇంటి చుట్టుముట్టు చెత్త చెదారం, అల్లం కానీ వయ్యారి బావ లాంటి అల్లం, మరి వాడు ఆ వయ్యారి బావ లాంటి అల్లం ఉంటే ఆ ఈగలకు దోమలకు ఎక్కువ ఓపు. కాబట్టి కొద్దిగా మనం ఓపిక చేసుకొని ఈ ఎండాకాలం పోయేంత వరకు మనం మన పరిసరాలు, ఇంటిని, ఇంటిలోని ఆహార పదార్థాలు వీటి అంతా కొద్దిగా పరిశుభ్రంగా పెట్టుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఈ విషయాన్ని చెప్పడం కోసమే మరి మేము కలెక్టర్ ఆఫీస్ నుండి రావడం జరిగింది. కాబట్టి దోమల వల్ల ఎలాంటి రోగాలు వస్తాయనే విషయం.